నమస్తే, నా పేరు Thanneeru Srinivasulu, A P zero one news. మరి వివరాల్లోనికి వెళితే అనంతపురం జిల్లా బ్రహ్మ సముద్రం శా సముద్రం ముప్పాలకుంట గ్రామంలోని శాంతి లింగేశ్వర దేవాలయ ఆవరణంలో ఈరోజు నూట ఐదు మొక్కల్ని మళ్ళీ అటవీ శాఖ అధికారి ప్లారెన్స్ దీప ఆధ్వర్యంలో భారీ ఎత్తున నాటారు. ఈ కార్యక్రమానికి మరి విద్యార్థులు, గ్రామస్తులు భారీగా పాల్గొని స్వచ్ఛందంగా మరి గుంతలు నాటి మొక్కలు అందులో ఉంచి మట్టిని కప్పివేసి మరి నీరు పోశారు. ఇలా ఫ్లారెన్స్ దీప ఆధ్వర్యంలో మరి కొనసాగినటువంటి కార్యక్రమాన్ని మరి స్థానిక గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. మరి శాంతి లింగేశ్వర దేవాలయ ప్రాంగణంలో మరి జరిగినటువంటి ఈ యొక్క నూట ఐదు మొక్కల ఏర్పాటు ఆపై పెంపకం పూర్తి చేస్తే భవిష్యత్తులో చాలా బాగుంటుందని ఇలా చేయడానికి సహకరించినటువంటి గ్రామస్తులకి అటవీ శాఖ అధికారి ఫ్లారెన్స్ దీప కృతజ్ఞతలు తెలిపారు. జిల్లా అటవీ శాఖ అధికారి వినీత్ కుమార్ ఆదేశాలతో తాము ఈ ముప్పాలకుంట గ్రామంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టామని గ్రామస్తులు బాగా సహకరించారని ఆమె ఈ సందర్భంగా తెలిపారు.
రండి.